ప్రముఖ chochoreographer jani master లైంగిక వేధింపుల కేసులో అరెస్టైన విషయం తెలిసిందే. తనపై పలుమార్లు అత్యాచారానికి పాల్పడ్డాడంటూ ఆయన అసిస్టెంట్ మహిళా కొరియోగ్రాఫర్ నార్సింగ్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసింది జానీపై. దీంతో పోలీసులు అతనిపై అత్యాచారం, పోక్సో చట్టాల కింద కేసు నమోదు చేశారు. దీంతో ఈ వ్యవహారం ఇండస్ట్రీలోని హాట్ టాపిక్గా మారింది. జానీపై వచ్చిన లైంగిక వేధింపులు ఆరోపణలపై ఆయన భార్య సంచలన కామెంట్స్ చేశారు. తన భర్త జానీ అలాంటి వాడు కాదని, కావాలని కుట్ర చేస్తున్నారంటూ ఆమె తెలిపింది. ఓ మీడియా ఛానల్తో మాట్లాడిన జానీ భార్య పలు సంచలన విషయాలు వెల్లడించింది. జానీ భార్య మాట్లాడుతూ, 16 ఏళ్లప్పుడు రేప్ జరిగిందనడానికి ప్రూఫ్స్ ఏంటి? అంతకుముందు చాలా షోస్ చేసినప్పుడు ఆ అమ్మాయికి చాలామంది అఫైర్స్ ఉన్నాయి. మిగతా కొరియోగ్రాఫర్స్తో అఫైర్స్ లేదని ఏంటి గ్యారంటీ అంటూ ప్రశ్నించింది. మైనర్గా ఉన్నప్పుడు రేప్ జరిగిందని చెప్తుంది. ఆ అమ్మాయి ప్రూఫ్స్ తీసుకొస్తే జానీని వదిలేసి వెళ్తా అంటూ సవాల్ చేసింది ఆమె. ఆమె వర్క్ చేసిన ఇతర కొరియోగ్రాఫర్స్ భార్యలు కూడా ఆ అమ్మాయికి వార్నింగ్ ఇచ్చారు. అన్యాయం జరిగిందన్న దానికి ఎందుకు బయటకు వచ్చి మాట్లాడవని జానీ భార్య ప్రశ్నించింది. ఏ సాక్ష్యాలు ఉన్నాయో చూపించమనండి, బయటకు రమ్మనండి, ఎక్కడ ఉండి నిరాధారమైన ఆరోపణలు చేయకూడదు కదా అంటూ వెల్లడించింది ఆమె. తనకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలని ఆ అమ్మాయి మాస్టర్కు దగ్గరగా ఉండడం, అతనితో చనువుగా ఉంటుందని అంతా చెప్పేవారని తెలిపింది. మైనర్గా ఉన్నప్పుడే అత్యాచారం జరిగితే జానీ మాస్టర్ దగ్గర వర్క్ చేయడం నా అదృష్టమని స్మైలీ ఫేస్తో ఎలా చెప్తుంది? ఆమెకు అవకాశాలు రాకుండా జానీ ఎప్పుడూ అడ్డుకోలేదు. యూనియన్ కార్డు ఇప్పించిందే జానీ మాస్టర్. హీరో శర్వానంద్ మూవీలో కొరియోగ్రాఫర్గా అవకాశం ఇచ్చారు. ఆ అమ్మాయి వాళ్ళు యూపీ నుంచి వచ్చారు. ఆ అమ్మాయికి తండ్రి లేడు. వాళ్ళ అమ్మ ప్రెజర్ వల్ల ఇండస్ట్రీకి వచ్చింది. తల్లి కూతుర్ల ప్రవర్తన ఆడవారికే కలంకం తెచ్చేలా ఉంటుంది. ఈరోజు మహిళా సంఘాలు ఇంకా ఎవరెవరో ఏదేదో మాట్లాడుతున్నారు. ఒక సైడ్ మాత్రమే వింటూ ఉన్నారు. నిజాలు తెలుసుకోకుండా అలా ఎలా డిసైడ్ చేస్తారంటూ ప్రశ్నించింది ఆమె. లవ్ జిహాదీ అంటూ ఆరోపిస్తున్నారు. ఆయన అన్ని మతాలను గౌరవిస్తారంటూ తన భర్త గురించి చెప్పుకొచ్చారు ఆమె. భారత్ కోసం ప్రాణాలిచ్చే వ్యక్తి జానీ మాస్టర్ అని చెప్పారు ఆమె. జానీ ప్రెసిడెంట్ అయ్యాక ఆ అమ్మాయికి మాస్టర్ కార్డు ఇవ్వాలని చెప్పారు. కానీ కొంతమంది అడ్డుకున్నారు. కానీ ఆమెకు యూనియన్లో కార్డు ఇప్పించేందుకు మేమిద్దరం ఫైట్ చేశామని తెలిపింది. కావాలని జానీ మాస్టర్పై కుట్ర చేస్తున్నారని ఆరోపించింది. 14 ఏళ్ల నుంచి తనతో ఉంటున్నారు. తను తప్పుడు పనులు చేస్తుంటే నేను ఊరుకుంటానని చెప్పింది. ఎప్పుడో అత్యాచారం జరిగిందని చెప్తే ఇప్పుడు కేసు పెట్టడం ఏంటి? ఇంతకాలం ఎందుకు బయటకు రాలేదు? దీని వెనకాల ఉన్న కుట్ర ఏంటంటూ ప్రశ్నించింది. ఇలాంటి హెరాస్మెంట్ చేశారని ఆమె సాక్ష్యాలు చూపిస్తే నేను మాస్టర్ని వదిలేసి వెళ్ళిపోతా అంటూ స్పష్టం చేశారు. మాస్టర్ని ఎదగకుండా చేసేందుకే ఇలా కుట్రలు చేస్తున్నారంటూ ఆమె తెలియచేశారు. మొన్న రేవ్ పార్టీ అన్నారు. ఇప్పుడు లైంగిక ఆరోపణలతో ఆయన్ను టార్గెట్ చేస్తున్నారు. జానీ మాస్టర్ ఏ తప్పు చేయలేదని ఆయన భార్య తెలియచేశారు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.